జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణ అష్టభార్యలు. కృష్ణ భగవానుడు ఇంద్రప్రస్థంలో ఉన్న పాండవుల వద్దకు వెళ్ళారు ఒకసారి. అక్కడ పాండవులతోటి ఆయన సేవింపబడుతూ ఉన్నాడు. ఈ కుంతీదేవి కృష్ణ పరమాత్మను ఎప్పుడు కేవలం ఆవిడ శరీరంతో వచ్చిన చుట్టరికం అనుకోలేదన్నమాట. అంటే దేహ బంధువుగా చూడలేదు. ఆవిడ కుంతీదేవి ఎప్పుడు కూడా పరమాత్మ తత్వాన్నే చూస్తూ ఉండేది కృష్ణ పరమాత్మ యందు. ఆవిడకి మేనత్ అవుతుంది కదా కృష్ణుడికి. అందుకని ఈ పాండవులందరికీ కూడా కృష్ణ భగవానుడు అంటే ఎంతో మిక్కిలి ప్రేమ. అది దేహబంధం కాదు, వాళ్ళది ఆత్మబంధం అన్న అన్నట్టు. ఈ కృష్ణ పరమాత్మకు కూడా అర్జున యందు మహాప్రీతి. ఎందుకంటే నరనారాయణులు కదా వీళ్ళిద్దరూ, నరుడు నారాయణుడు ఇద్దరు ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండరు అనమాట. అది ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతి మతిర్ మమ అని కదా చెప్తారు భగవద్గీతలో కూడా. ఎవరైతే మన జీవన రథాన్ని నడపడానికి చోదకునిగా సారథకునిగా సారథిగా శ్రీకృష్ణ పరమాత్మ ఉంటారో అక్కడ ఆయన మన వెనకాల కూర్చొని మన జీవన రథాన్ని ఆయన నడిపిస్తున్నాడు నమ్మి ఆయనకు పగ్గాలు అప్పచెప్పామనుకోండి, ఇంకా జీవితంలో అపజయం అనేది ఉండదు. ఇది ఇది అట్లా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుని రథానికి సారథ్యం చేస్తూ ఉంటారు. అటువంటి మహానుభావుడు ఇంద్రప్రస్థం చేరిన తర్వాత ఒకరోజు అర్జునునితో కలిసి వేటకు వెళ్ళారట. అనేకమైన మృగాలను వేటాడి ఇంకా అలసిపోయారు వాళ్ళిద్దరు. ఇద్దరు కలిసి యమునా నది ఒడ్డున కూర్చున్నారు. అర్జునుడు ఏమంటున్నాడంటే ఆ ఒడ్డున కూర్చున్నప్పుడు, స్వామి బావా, నీవు ఈశ్వరుడివి, ఈ సమస్త బ్రహ్మాండాలకు కూడా నీవు ఆది దేవుడవు. ఆ విషయం తెలియక నేను నీతో చాలా పరిహాసాలు ఆడాను, పరాచకాలు ఆడాను. బావా బావాని స్వతంత్రంగా పిలిచాను, నీ భుజం మీద చేయి వేశాను. కానీ దానికి నీవు తండ్రి కొడుకును ఎలా క్షమిస్తాడో అట్లా క్షమించు. స్నేహితుడు మన్నించినట్లు మన్నించు, ప్రియుడు ప్రియురాల్ని మన్నించినట్లు నన్ను పెద్ద మనసుతో మన్నించు అంటారు. ఈ వేటకు వెళ్ళినప్పుడు ఇద్దరికి కూడా బాగా దాహం వేసింది. ఇద్దరు యమునా నదిలోని నీటిని దోసిళ్లతో తీసుకొని తాగారు. ఇద్దరు ఒడ్డున కూర్చున్నారు. ఈ వేటాడిన మృగాలన్నింటినీ కూడా ఇంద్రప్రస్థానికి పంపించేశారు. వాళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా యమునా నదిలో నుండి ఒక స్త్రీ, చాలా అందమైన స్త్రీ, నిండు యవ్వనంలో ఉన్న స్త్రీ, మహాసౌందర్యవతి, ఆ నీళ్ళ యమునా నదిలోంచి బయటకు వచ్చి ఆ ఒడ్డున తిరుగుతూ ఉంది. ఈ తిరుగుతూ ఉంటే అర్జునుడు వెళ్ళి పలకరించాడు. అమ్మా, నువ్వు చాలా అందగత్తెవి, నిండు యవ్వనంలో ఉన్నావు. నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వు వివాహం నందు ఆసక్తి ఉన్నట్టుగా అనిపిస్తోంది. కాబట్టి నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలని వలిచి ఈ ప్రాంతానికి తిరుగుతున్నావు ఇక్కడ ఈ ప్రదేశంలో, తెలియజేయి అని అడిగాడు. అప్పుడు ఒక జవాబు చెప్పింది ఆవిడ.
నేను సూర్యనారాయణమూర్తి కుమార్తెను, అంటే సూర్య భగవానుడి కుమార్తె. నన్ను కాళీందే అని పిలుస్తారు. నేను యమునా నదిలో ఉంటూ ఉంటాను. నేను జన్మించినప్పుడు నా తండ్రి ఒక మాట చెప్పారు. యమునా నది ఒడ్డున ఒకరోజు కృష్ణ పరమాత్మ దాహం వేసి ఆ దాహం తీర్చుకోవడానికి యమునలోని నీళ్లు తాగుతారు. ఆనాడు నిన్ను చూస్తారు, చూసి నిన్ను పెళ్లాడతారు అని మా తండ్రి గారు నాకు చెప్పి ఉన్నారు. అందుచేత నేను కృష్ణుడిని భర్తగా పొందడానికి ఈ ఒడ్డున తిరుగుతున్నాను అని చెప్పింది. అప్పుడు అర్జునుడు కృష్ణ భగవానుని చూపించి, అమ్మ వారే శ్రీకృష్ణ భగవానులు అని ఆమెకు చెప్పి ఆమెను మొదట ఇంద్రప్రస్థానికి పంపించేశారు. తర్వాత కృష్ణ పరమాత్మ ఆమెను ద్వారకకు తీసుకువెళ్ళి అక్కడ కాళిందిని వివాహం చేసుకున్నారు. అప్పుడే కృష్ణునికి నలుగురు భార్యలు అయ్యారు. ఒకళ్ళు రుక్మిణి, రెండు సత్యభామ, మూడు జాంబవతి, నాలుగు కాళింది. ఆ తర్వాత ఒకసారి కృష్ణ పరమాత్మ ఈ ఖాండవనం దహించడం కోసం అర్జునుడిని తీసుకొని వెళ్ళారు. ఖాండవన దహనం అయిన తర్వాత అగ్నిహోత్రుడు సంతోషించి ఈ గాండీవమును అక్షయబాణ తూణీరాలని అర్జునుడికి బహూకరించారు. ఎందుకంటే రాబోయే కురుక్షేత్ర యుద్ధం గురించి భగవానుడికి తెలుసు కదా. ఈ మంచి మంచి ఆయుధాలన్నిటి కూడా ఆయనకి సహకారం వచ్చేట్టుగా చేశారు కృష్ణ పరమాత్మ. ఆ గాండీవధారి అంటారు అందుకని అర్జునుడిని. ఆ గాండీవ అర్జునుడు ఆ అగ్నిహోత్రుడి దగ్గర ఉంది కాబట్టి ఆయన ఇచ్చాడు సంతోషంతో. ఈ కృష్ణుడు పక్కన లేకపోతే అర్జునుడికి శత్రు సంహారం చేయగలిగే ఇటువంటి సామగ్రి రావడం కూడా కష్టమే అనుకోవాలి మనం కూడా, అంతే కదా. కృష్ణుడు తాను శత్రు సంహారం చే అర్జునుడు తాను శత్రు సంహారం చేశాడు. శత్రు సంహారం చేయగల రీతిలో అర్జునుడిని మలిచాడు అనమాట కృష్ణ భగవానుడు. అది శ్రీకృష్ణ భగవాన్ గొప్పతనం. ఆ తర్వాత వాళ్ళు ఇంకా ఖాండవన దహనం చేసిన తర్వాత మయసభ ఈ మయుడు అనే రాక్షసుడు రక్షింపబడ్డాడు వీళ్ళిద్దరితోటి, ఈ అగ్నిలో కాలిపోకుండా. మయుడు అనే రాక్షసుడు ఆయన మయసభ నిర్మించి పాండవులకు కానుక ఇచ్చాడు. ఆ మయుడితో నిర్మించబడిన సభ మయసభ. సరే, ఈ కథ ఇట్లా ఉంది. అవంతి రాజ్యాన్ని విందాను విందులు అనేవాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. అవంతి అనే ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని విందుడు అనువిందుడు అనే ఇద్దరు అన్నదమ్ములు పరిపాలిస్తూ ఉన్నారు అనమాట. వీరి తల్లి గారి పేరు రాజాధిదేవి. ఆవిడ శ్రీకృష్ణుడికి మేనత్త అవుతుంది. ఆ రాజాధిదేవికి ఒక కుమార్తె ఉంది. ఆవిడ పేరు మిత్రవింద. ఈ మిత్రవింద అనే ఈ ఈ రాజాధిదేవి కుమార్తెను ఈ విందాను విందులు ఏమనుకున్నారు, మేనమామలు అవుతారు కదా వీళ్ళు, దుర్యోధనకి ఇచ్చి పెళ్లి చేద్దాం అని అనుకున్నారు అనమాట. వాళ్ళకేమో కౌరవులు అంటే ఇష్టం. కానీ కృష్ణ పరమాత్మ తన మేనత్త కూతురైన మిత్రవిందని వివాహం చేసుకోవాలని అంటే ఆవిడ ఆశించింది. కృష్ణ భగవానుడే తన భర్త కావాలని ఆవిడ కోరుకుంది కాబట్టి ఆయన ఆవిడ చేసుకోవాలని అనుకున్నారు అనమాట. ఎవరు కూడా ఆయనంతటా ఆయన ఎవరిని చేసుకోవాలి, వాళ్ళు ఇష్టపడితేనే చేసుకున్నారు. వాళ్ళు వచ్చి సంకల్పంతో ఆ సంకల్పంతో స్వయంవర మంటపానికి వచ్చి అందరినీ రాజులందరినీ ఓడించేసి స్వయంవర మండపంలో మిత్రవిందని తన భార్యగా స్వీకరించాడు. ఇప్పుడు కృష్ణునికి ఐదుగురు భార్యలు అయ్యారు.
కోసల రాజ్యాన్ని నాగ్న నగ్నజిత్తు అనేబడే అనే ఒక పేరు గల రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన కుమార్తె పేరు నాగ్నజితి. నగ్నజిత్తు కుమార్తె కాబట్టి నాగ్నజితి అని పిలిచారు. ఆయన ఒక చిత్రమైన షరతు పెట్టాడు కుమార్తె పెళ్ళికి. ఏమని, నా దగ్గర ఏడు పొగరుమూత ఎద్దులు ఉన్నాయి, ఆ పొగరు అణిచి గెలుస్తారో వాళ్ళకి మాత్రం నా కుమార్తె, అంటే ఒకేసారి అణచాలి ఏడుగురు ఏడు ఎద్దులను అనమాట. అవి చాలా పొగరు బట్టి ఉంటాయట, కాబట్టి వాళ్ళకే నా కుమార్తెని ఇస్తాను అన్నాడు. కృష్ణ పరమాత్మ ఈ కోసల రాజ్యాన్ని చేరుకొని ఆ ఏడెద్దుల పొగరు అణిచి వీర్య శుల్కంగా అనమాట ప్రకటింపబడిన, అంటే గెలిచిన వాళ్ళకి భార్యని చేస్తా అన్నాడు కదా, ఆ నాగ్నజితిని తన భార్యగా స్వీకరించాడు. కృష్ణ భగవానుడికి ఇంకో మేనత్త ఉంది, ఆవిడ పేరు శృతకీర్తి. శృతకీర్తికి ఒక కుమార్తె ఉంది, ఆమె పేరు భద్ర. ఆమె కూడా చిన్నతనం నుండి కృష్ణుడి వివాహం చేసుకోవాలని కోరికతో ఉండేది. కృష్ణ పరమాత్మ ఆ భద్ర ఇంకో మేనత్త కుమార్తెని భద్రని కూడా వివాహం చేసుకున్నారు. తదనంతరం మద్రరాజు కుమార్తె అయిన లక్షణ అనబడే కన్యను వివాహం చేసుకున్నారు. ఇట్లా కృష్ణ భగవానుడికి ఎనమండుగురు భార్యలయ్యారు. అష్ట భార్యలతో సర్వ సంపదలతో భగవానుడు తులతూగుతూ ఉన్నాడు. రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ ఈ ఎనమండుగురు ఆయన భార్యలు. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఆదిలక్ష్మి ఈ రూపాల్లో వచ్చిందనమాట ఆయనకి, ఆయన్ని సేవించటానికి శ్రీకృష్ణ భగవానుణ్ణి. ఎందుకంటే అష్టలక్ష్మి రూపంగా వాళ్ళందరూ వచ్చి ఆయన్ని వరించారు. ఇది ఈ రహస్యం అనమాట, ఎనమండుగురు భార్యలను పెళ్లి చేసుకోవటం. అంతేగాని ఆడవాళ్లతో తిరగాలని కోరిక ఆయనకేమీ లేదు. అందుకనే ఏం చెప్తారంటే, భాగవతమును తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన దమ్మి చూలికైన విబుధ వల విబుధ జనుల వలన విన్నంత గన్నంత తెలియ వచ్చినంత తేటపరతు అంటారు. అంటే భాగవతము తెలిసి అది తెలుసుకొని దాని గురించి చెప్పటం చాలా కష్టము ఈశ్వరుడికి, తమ్మి చూలికి వివిధ జనుల వలన, అంటే తెలిసిన వాళ్ళ వల్ల విన్న నేను విన్నంత నాకు తెలియ తెలిసినంత నేను చెప్తూ ఉన్నాను అని చెప్తారనమాట. అందుకని వాళ్ళకి త్రిమూ త్రిమూర్తులలో ఒక ఇద్దరు ఒకళ్ళైనటువంటి ఈశ్వరుడికి తెలియదు, బ్రహ్మగారికి తెలియదు. కాబట్టి నేను అది తెలుసుకొని పలకటం అనేది చాలా కష్టము భాగవతాన్ని అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే భాగవతం వినేటప్పుడు ఒక లక్షణం ఉండాలట, పెడదారి తొక్కకూడదు మనకి. మొదటి నుంచి చెప్తూ ఉన్నా కదా ఇది నేను కూడా, ఇది గోపికతోటి గోపికలతోటి ఇవన్నీ ఉన్నప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. కృష్ణుడికి ఎనిమిది ఎనిమిది భార్యలు ఏమిటంటే మన ఆలోచన తప్పు తప్పు దోవ పట్టిందని అక్కడ అర్థం అనమాట. ఆయన భగ భగవత్ తత్వాన్ని మనం అక్కడ అర్థం చేసుకోవాలి. కృష్ణుడు ఎనిమిది మందిని చేశాడని మనం చేసుకుంటానికి లేదు. ఆయన తత్వం వేరు, ఆయన అందరితోటి ఏకకాలంలో కనిపిస్తాడు. చెప్తాను, అది కూడా చాలా బాగుంటుంది. పదహారు వేల మంది రాజకన్యలు, నరకాసురుడు చెరబడతారు. ఆ కథ అంతా వస్తుంది ముందు ముందు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి bhagavatham. ఎవరికి వాళ్ళు చదువుకుంటే అది అర్థం కాదు, అది ఒక కథలాగా పెద్దవాళ్ళ వలన తెలుసుకుంటేనే మనం దాంట్లో తత్వం బోధపడుతుంది ఆ రకంగా అనమాట. ఇట్లా అష్టభార్యలు అంటే అష్టలక్ష్ములు ఆయన్ని వరించి అష్టలక్ష్మి సేవితుడై ఉన్నారనమాట స్వామి. మనం ఆ రకంగా భావించాలి. అష్టలక్ష్మి స్వరూప స్వరూపులు అనమాట వాళ్ళందరూ. ఈయన శ్రీమన్నారాయణుడు కదా, అందుకనే సమస్త మంగళాలతో ఇచ్చేవాడు ఆయన. ఆ సమస్త మంగళాలతోటి ఉన్నటువంటి ఈ అష్టలక్ష్మి స్వరూపాలైన ఈ ఈ వీళ్ళంతా కూడా ఈ రూపాలతోటి ఆయన్ని సేవిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం అలా అర్థం చేసుకోవాలి. ఇలా శ్రీకృష్ణ పరమాత్మ తన అష్ట మహిషులతోటి తన అష్ట భార్యలతోటి తా చాలా ఆనందంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నారు. ద్వారకంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నది. ద్వారక ప్రజలు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. నరకాసుర వధ వస్తుంది. కృష్ణ భగవానుడు స్వయంగా ఆయన ఆయనే కదా శక్తిమంతుడు. కృష్ణుడు లేని నాడు ఈ అష్ట ప్రకృతులకి కదలిక లేదు ఈ ఎవరికి అనమాట, ఎవరు కూడా ఏం చేయలేరు అని చెప్తూ ఉన్నారు. చిన్నతనంలోనే అంటే కనుపా కన్ను తెరవని పసిపాపడై pothana ప్రాణాలు పరిహరించని మనకు చిన్న చదువుకున్నాం కదా pothana గారి భాగవతంలో. ఆయన కళ్ళు తెరవని చిన్న పసిగుడ్డుగా ఉన్నప్పుడే pothana రాక్షసుని సంహరించాడు. ఇట్లా బోల్డ్ మంది రాక్షసులను ఆయన చంపడానికి పంపిస్తుంటే వాళ్ళందరినీ కూడా పరిమార్చాడు. కాబట్టి కృష్ణుడికి నరకాసురుని సంహరించడంలోకి వచ్చేసరికి ఈ సత్యభామను తోడుగా తీసుకొని వెళ్ళాడు. ఎందుకని? ఆ ఎనమండుగురు భార్యలలో ఒక్క సత్యభామను తప్పితే మిగిలిన వారిని ఎవరిని తీసుకువెళ్ళలేదు. ఎందుకని ఇట్లా ఇది చూడండి, ఇక్కడ ఆలోచన చేయాలి మనం. రామాయణంలో కూడా దశరథ మహారాజు గారు కైకమ్మని తీసుకొని వెళ్ళాడు యుద్ధానికి. అందుకని రామాయణం కూడా అట్లా ప్రారంభమైందిగా. సత్యభామ కృష్ణుడు యుద్ధానికి వెళ్ళడం వల్ల దీపావళి పండుగ వచ్చింది మనకి. ఎప్పుడో ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడు నరకాసురుడిని చంపారు, కానీ ఇప్పటికీ కలియుగంలో మనం దీపావళి పండుగను చేసుకుంటూనే ఉన్నాము. pothana సంహారం, శకటాసుర భంజనం, ఈ రాక్షసుల సంహారాలు జరిగినప్పుడు మనం పండుగలు చేసుకోవాలి. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు దేవతల దీపావళి పండుగ ఎందుకు చేస్తున్నారు? మనం కూడా ఒక ఈ దీపావళి పండుగనే ఎందుకు చేసుకుంటూ ఉన్నాము? ఒక నరకాసురుడి విషయంలోనే ఎందుకు అలా దీపావళి చేస్తారు తెలుసుకుందాం. నరకాసురుడు చాలా ఘోరమైన రాక్షసుడు. జై శ్రీమన్నారాయణ.